అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి బిగ్ బ్రేక్ న్యూస్. ఆర్థిక శాఖకు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఉద్యోగులకు త్వరలోనే తీపి కబురు ప్రకటించిన. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలకు సంబంధించి ఇటీవల హైకోర్టు ఇంపార్టెంట్ ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఆర్థిక శాఖ ఏమి నిర్ణయం తీసుకుంటుంది? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే క్రిస్మస్ కానుకగా మరియు సంక్రాంతి పండుగ కానుకగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు చెల్లింపులు జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి చాలామంది ఉద్యోగులు కోరుతున్నారు. సో మీరు కనుక బకాయిలు రావాలని భావించినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీడియోకి అయితే సపోర్ట్ అయితే తెలియజేయండి. జీపీఎఫ్ విషయంలో నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి రాష్ట్ర ఆర్థిక ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కోర్టును ఆశ్రయించిన విద్యుత్ ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్ను వర్తింపజేసే విషయంలో 3 నెలల్లో తగిన నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ఆర్థిక శాఖ ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శులను హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎస్ సుబ్బారెడ్డి శుక్రవారం ఈ మేరకు ఉత్తర్వులు. ఈపీఎఫ్ స్కీమ్ లేదా జీపీఎఫ్ వర్తింపజేయాలా లేదా అనే వ్యవహారం ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమన్నారు. ఫలానా స్కీమ్ని వర్తింపజేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించలేమని స్పష్టం చేశారు. అంటే ఏ స్కీమ్ని వర్తింపచేయాలనే విషయాన్ని హైకోర్టు అయితే తమ యొక్క పరిధిలోని అంశం కాదు అని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో పిటిషనర్ల విషయంలో తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ఆర్థిక శాఖ ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శులను ఆదేశించారు. అయితే తమకు పాత పెన్షన్ స్కీమ్ను వర్తింపజేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ విద్యుత్ పంపిణీ సంస్థల్లో పనిచేసి పదవీ విరమణ పొందిన కొందరు ఉద్యోగులు, ప్రస్తుతం పనిచేస్తున్న మరికొందరు ఉద్యోగులు హైకోర్టులో పిల్ అయితే వేశారండి. వారి తరపు న్యాయవాది పీటారామన్ వాదనలు వినిపించారు. 2023 మార్చి 3న కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మెమోరాండం ప్రకారంగా పిటిషనర్లందరూ కూడా జీపీఎఫ్కు అర్హులన్నారు. డిస్కమ్ ఆర్థిక ఇంధన శాఖ తరపు న్యాయవాదుల వాదనలు వినిపిస్తూ ఈ అంశం ఆర్థిక వ్యవహారాలతో ముడిపడి ఉందన్నారు. న్యాయమూర్తి స్పందిస్తూ నిబంధనల ప్రకారంగా నిర్ణయం తీసుకోవాలని మాత్రమే ఇంధన ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శులను ఆదేశిస్తామన్నారు. సో కాబట్టి 3 మంత్స్లో వీరికి తగిన నిర్ణయం అయితే తీసుకోవాలండి. ఏదరు ఈపీఎఫ్ అమలు చేస్తారా లేకపోతే జీపీఎఫ్ను అమలు చేస్తారా అనే విషయము పూర్తిగా గవర్నమెంట్ పరిధిలోని అంశమే. ఖచ్చితంగా ఏదో ఒకటి అమలు చేయాలని చెప్పేసి హైకోర్టు 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వీరికి తీర్పునైతే ఇవ్వడం జరిగిందండి. అయితే ఉద్యోగులు అయితే మాకు పాత పెన్షన్ విధానమే కావాలని చెప్పడంతో దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందా అని చెప్పేసి వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక మిగిలిన అన్ని శాఖల్లో ఉద్యోగులకి కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సిపిఎస్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని ఇంప్లిమెంటేషన్ చేస్తాం, ఓపీఎస్ని మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కాస్త ప్రభుత్వానికి టైం ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి సో ఓపీఎస్ని అమలు చేసేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఉద్యోగులు భావిస్తున్నారు.